అందరికి నమస్కారం అండి. ఈరోజు ఎంతో టేస్టీగా ఉండే కాకరకాయ పులుసుని కుక్కర్లో ఎలా వండుకోవాలో చూపిస్తాను. చాలా ఈజీగా, చాలా టేస్టీగా అయితే ఉంటుంది. చేదు కూడా ఎక్కడా చేదు లేకోకుండా చాలా టేస్టీగా అయితే ఉంటుంది. కాకరకాయ ఇష్టంగా ఇష్టపడిన వాళ్ళు కూడా ఇలా చేసి పెట్టారంటే, ఎలా చేసావు కాకరకాయ పులుసు చాలా టేస్టీగా ఉందని అయితే మిమ్మల్ని అయితే ఖచ్చితంగా కాంప్లిమెంట్ అయితే ఇస్తారనమాట. అంత టేస్టీగా ఉంటుంది. మీ ఇంట్లో ఎవరికన్నా కాకరకాయ తినకపోతే ఒక్కసారి ఇలా అయితే ట్రై చేసి పెట్టండి. టేస్టే కాదు, చూడ్డానికి కూడా చాలా బాగుంటుంది. ఎలా చేసావు కర్రీ అయితే చాలా బాగుందని అయితే మిమ్మల్ని అయితే కాంప్లిమెంట్లు అయితే ఇస్తారనమాట. అంత టేస్టీగా ఉండే ఈ కాకరకాయ పులుసుని ఎలా చేసుకుందాం అనేది ఈ వీడియోలో అయితే మీకు చూపిస్తాను. ఇక్కడైతే మేము పావు కిలో కాకరకాయల వరకు తీసుకున్నాము. ఏంటంటే మేము ఒక పూటకైతే చేస్తున్నాం అనమాట. అందుకని చెప్పి కొంచెం కాకరకాయలే తీసుకున్నాము. ఇక్కడ వచ్చి ఏంటంటే కాకరకాయల్లో కొంచెం పసుపు, కొంచెం సాల్ట్ అయితే యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేయాలి. అలా మిక్స్ చేయడం వల్ల ఏంటంటే కాకరకాయలో ఉన్న చేదు అంతా పోతుంది. దానివల్ల కాకరకాయ చేదు అనేది ఉండదనమాట. 2-3 సార్లు నీట్గా మంచి వాటర్తో క్లీన్ చేసేసుకుంటే కాకరకాయ అనేది ఈ విధంగా అయితే క్లీన్ అయిపోతుంది. కొంచెం ఎక్కువసేపే పసుపు సాల్ట్ వేసి ఒక 10 నిమిషాలు బాగా కలిపేసేసి పక్కన ఉంచేసి 10 నిమిషాల తర్వాత ఏంటంటే కడిగేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇక్కడ వచ్చి ఏంటంటే మనం కర్రీ కోసం కుక్కర్ అయితే పెట్టుకొని అందులో కొంచెం ఆయిల్ వేసుకొని కొంచెం ఆవాలు, జీలకర్ర, మెంతులు అయితే వేసుకోవాలి. మెంతులు పులుసు కూరకి చాలా టేస్ట్ని ఇస్తాయండి. ఇక్కడ అవి చిటపటలాడిన తర్వాత కొంచెం ఒక ఉల్లిపాయని సన్నగా కట్ చేసుకొని ఇంకా అవైతే వేసేయాలి. అది కొంచెం ఫ్రై అవుతున్న తర్వాత మనం సన్నగా ఒక టమోటాని చాప్ చేసి పెట్టుకున్న తర్వాత దాన్ని కూడా తీసి ఇందులో అయితే వేసేసుకోవాలి. ఇట్లా అయితే ఒకసారి ట్రై చేయండి, కర్రీ అనేది చాలా బాగుంటుంది. ఇది టమాటాలు వేసిన తర్వాత కూడా మంచిగా అటు ఇటు ఫ్రై చేసుకోవాలి. మా ఇంట్లో ఇట్లా కాకరకాయ వండినప్పుడు ఇంట్లో అందరు ఇష్టంగా తింటారు. అందులో కూడా ఏంటంటే మేము ఒక కూరగా చేసుకుంటాము దీన్ని. ఇక్కడ వచ్చి ఏంటంటే కొంచెం పసుపు యాడ్ చేసుకొని కొంచెం ఫ్రై అయ్యేంత కొంచెం అటు ఇటు తిప్పుకోవాలన్నమాట. అత్తయ్య కాకరకాయని రకరకాలుగా చేస్తుందండి. ఈ కాకరకాయ పులుసు అయితే టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందన్నమాట. ఇక్కడ వచ్చి ఏంటంటే మనం కడిగి పెట్టుకున్న కాకరకాయలను అయితే చక్కగా వేసేసి అటు ఇటు కొంచెం ఆయిల్లోనే మంచిగా ఫ్రై అవ్వనివ్వాలి. ఎందుకంటే ఆయిల్లో కొంచెం ఫ్రై అయిన తర్వాత కాకరకాయ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇక్కడ మన టేస్ట్కి తగినంత సాల్ట్ వేసుకొని కొంచెం కారం ఎక్కువే పడుతుంది, పులుసు కూర కదా. ఏంటంటే ఆ పులుసుకి కారము ఇవన్నీ యాడ్ అయితేనే టేస్ట్ అనేది చాలా బాగుంటుందన్నమాట. ఒకసారి నేను చెప్పానని కాదు కానీ కాకరకాయలు తెచ్చుకున్నప్పుడు ఈ ప్రాసెస్లో అయితే ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇక్కడ వచ్చి ఏంటంటే అటు ఇటు మంచిగా అవి ఆవిరిలో అటు ఇటు ఫ్రై చేసుకోండి. ఇవి సిమ్లో కొంచెం ఒక 5 మినిట్స్ అట్లా మగ్గ.
ఉప్పు, కారం, పసుపు అంతా పడితే కాకరకాయ ముక్క అనేది చాలా బాగుంటుందన్నమాట. కాకరకాయలతో మీరు ఎన్ని రకాల ఐటమ్స్ చేసుకుంటారో కింద కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. అంటే చాలామంది కాకరకాయ పులుసు, కాకరకాయ కారం, అదేవిధంగా గుత్తి కాకరకాయ ఇలా ఐటమ్స్ అన్నీ చేస్తూ ఉంటారు కదా, అందుకని చెప్పి అడుగుతున్నాను. ఇక్కడైతే కొంచెం బాగా ఫ్రై అయిన తర్వాత చూసారా, కాకరకాయలో నుంచి కొంచెం వాటర్ అయితే వస్తాయి అన్నమాట. అప్పుడు పెద్ద నిమ్మకాయ అంత సైజు చింతపండుని నానబెట్టుకొని గుజ్జు తీసుకున్నాము. ఆ గుజ్జునైతే ఇందులో కలిపి పెట్టుకోవడమే. ఇంకా పులుసు పోసిన తర్వాత ఏంటంటే మీకు ఒక డౌట్ రావచ్చు, పులుసు పోసాం కదా కాకరకాయ ఉడుకుతుందా లేదా అని. అలాంటి డౌట్ ఏం అవసరం లేదు, కాకరకాయ మంచిగా కుక్ అవుతుంది. 3 విజిల్స్ వచ్చాయంటే కర్రీ అనేది పర్ఫెక్ట్గా అయితే ఉడుకుతుందనమాట. చాలా టేస్టీగా, ఈజీగా, సింపుల్గా అయితే ఈ మెథడ్లో చేసుకోండి. టేస్టీకి టేస్ట్, టైం కూడా చాలా చాలా వరకు మీకు సేవ్ అవుతుందని చెప్పాలి. ఇక్కడైతే 3 విజిల్స్ వచ్చేసాయి. కర్రీ అయితే చూద్దాము. ఈ కర్రీ అయితే మనకి ఇంకొంచెం వాటర్ ఉన్నాయి అని, వాటర్ ఎక్కువ ఉన్నాయి అనుకుంటే కొంచెం సేపు గ్యాస్ ఆన్ చేసి 2 నిమిషాల కర్రీని అయితే ఉడికించుకుంటే మనకి కర్రీ అనేది చిక్కబడిపోతుంది అనమాట. ఏంటంటే మనము కుక్కర్లో పెట్టాం కాబట్టి కొంచెం వాటర్ పులుసు కొంచెం ఎక్కువే ఉంటుంది. మనకి ఏంటంటే 2 నిమిషాలు అట్లా ఉడికిస్తే తొందరగానే చిక్కబడిపోతుంది. ఎందుకంటే మనకు ఆల్రెడీ ఆ ముక్కలు ఉడికిపోతాయి కాబట్టి. ప్లీజ్ మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, baby vlogsని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching friends. Bye.